దేవుణ్ణి అందరం ప్రత్యక్షంగా చూడగలమా? చూడగలం. ఎందుకు చూడలేమండి? ఇప్పుడు టాటా మోటార్స్ అధినేత రతన్ టాటా గారు ఉన్నారు. ఆయన ఉత్పత్తి చేసిన ఉత్పత్తులన్నీ అందరం వాడుకుంటున్నాం. ఆయన ప్రత్యక్షంగా చూడడం ఎంతమంది సాధ్యమవుతుంది? ఎంతమందికి సాధ్యమైంది అంటే ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ పెట్టుకోవడం, ఆ ప్రోగ్రామింగ్లో ఆయన తీసుకురావడం, దానికి ఒక ప్రత్యేక ప్రయత్నాలు చేయడం, అదొక సాధన ఆయన తీసుకురావడానికి. ఉదాహరణకు విజయవాడ వచ్చాడు ఒకసారి ఆయన. విజయవాడలో వాళ్ళు కొంతమంది ఆయన ప్రత్యక్షంగా చూడగలిగారు. ఎప్పుడు చూడగలిగారు? ఇన్నేళ్ల జీవితంలో ఎన్ని టాటా ఉత్పత్తులు మనం వాడేసుకుంటున్నప్పటికీ కూడా ఆయన విజయవాడ వచ్చిన రావడానికి ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పడేసి ఆ ప్రోగ్రాంలో ఆయన పిలిపించి ఆయన కనబడితే కొంతమంది వరకు చూడగలిగారు. అవునా? అంటే అదొక ప్రయత్నం, అదొక సాధన. మరి మానవ మాతృడైనటువంటి ఒక రతన్ టాటా గారిని చూడడానికే ఒక ప్రయత్నం, ఒక సాధన. అలాగే ఒక సినిమా యాక్టరు, ఆయన ఆయన రిలీజ్ చేసిన సినిమా అయితే చూస్తాం, కానీ ఆయన ప్రత్యక్షంగా చూడాలి అంటే మరి దానికి ఒక ప్రత్యేకమైన ప్రయత్నం, దాంతో ఆయన రిలేషన్ పెంచుకోవడం, ఆ రిలేషన్లో ఆయనతో మనకి ఓ ర్యాప్ పెరిగిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళేందుకు, ఆ ర్యాప్ పెరగడానికి మనకి డైరెక్ట్గా అయినా ఫ్రెండ్షిప్ ఏర్పడాలి, లేకపోతే మధ్యవర్తులు ఎవరైనా ఆయనతో మనకి ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేయాలి. చేసిన తర్వాత ఆ సినిమా యాక్టర్తో మనకి ఫ్రెండ్షిప్ పెరిగి మనం ఆ తర్వాత ఇంత సాధన చేసిన తర్వాత వెళ్ళి ఆయన కలుసుకోగలుగుతాం, ఆయన గురించి మాట్లాడగలుగుతాం. అంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సాధన. ఒక మానవ మాతృడైన సినిమా యాక్టర్ని కలవడానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయత్నం, ఒక సాధన. ఇప్పుడు అందరూ కొత్తగా ఈ చదువుకున్న కుర్రాళ్ళు వీళ్ళు అందరూ కూడా ఆ దేవుడున్నాడా, నువ్వు చూపించగలవా అని నాకు ఇప్పుడు అక్కడ అమెరికా ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఆయన ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు, ఉన్నాడుగా, నేను చూడాలనుకుంటున్నా, నేను ఆయన చూడాలనుకుంటే చూపించేస్తావా అని అడిగామనుకోండి, అయిపోతుందా? అయిపోతుందా? దానికి మనం ప్రయత్నం చేయాలి. మనం కూడా ఏదైనా ఒక పెద్ద స్థాయిలోకి వెళ్ళేందుకు, పెద్ద స్థాయిలోకి వెళ్ళి అమెరికాలో ఆయన కలుసుకునేందుకు దానికి ఏదైనా ఒక సాధన చేసి ఆయన మన మన అవసరం ఆయనతో పడేట్టు, ఆయన అవసరం మనతో పడేట్టు ప్రయత్నం చేస్తే, సాధన చేస్తే ఆయన చూడడం అవుతుంది. ఒక మానవ మాతృల్లో ఉన్నతమైన వ్యక్తులను చూడడానికే ఇంత ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాల ద్వారానే సాధన అయిన తర్వాతే మనం భగవంతుని చూడగలుగుతుంటే, మరి సృష్టికి కర్త భగవంతుడిని చూడడం చూపించేస్తావా అంటే వచ్చేస్తాడా? సాధన చేస్తే అవుతాడు. అలాగే ఈ కలియుగంలో కూడా, పెద్ద స్థాయి కలియుగంలో కూడా భగవంతుడిని చూడడానికి ప్రయత్నం అంటూ సాధన స్టార్ట్ చేస్తే అవుతుంది అన్నట్టుగానే మనకి వెనకాల పురాణ గాథలన్నీ చూపించినాయి. ప్రయత్నం చేయొచ్చు, నువ్వు చూడొచ్చు అని. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, మరి మంగళగిరిలో బాలాంబ గారిని చెప్పి సత్రం నడుపుతూ ఉండేది ఆవిడ. సత్రంలో సామానంతా అయిపోగా రే నరసింహ అని పిలిచేదిట. సత్రంలో మళ్ళీ సామాన్లు నిండుకునేవిట, చక్కగా వచ్చి నిండిపోయేవిట. నిండుకున్న సామాన్ల యొక్క సత్రం మళ్ళీ వెంటనే అన్ని పదార్థాలతో నిండిపోయేట. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అంతే. మరి కంచి పరమాచార్య, ఇలాగ భగవంతుడు చూసిన వాళ్ళందరినూ మనం చూసాం. అంతేకాదు, ఇదే ఘోర కలిలో సాక్షాత్తు ఆదిశంకరులు భగవంతుడిని తాను చూసి తన తల్లి కూడా చూపించగలిగారు. మరి అది జరిగేదే. కానీ ఏ ప్రయత్నం చేయకుండా అవ్వదు. ఊరికనే ఖాళీగా కూర్చుని అడుగుతూ ఉంటారు పిచ్చి వాళ్ళే, చూపించేస్తావా అని. నాకు కూడా మరి అమెరికా ప్రెసిడెంట్ గారు నాకు తెలుసు, నాకు చూపించే డైరెక్ట్గా కుదరదు. అలాగే భగవంతుని కూడా చూడడానికి ప్రతివాడు చూసేయడానికి కుదరదు. దానికి ప్రత్యేకమైన ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి. చేస్తే ఉంది, ఆ సాధన తీరుతుంది. ఆ సాధన ద్వారా మనం భగవంతుడిని చూడగలుగుతాం. అందుకోసం అరిషడ్ వర్గాలను నియంత్రించుకోవడం, ఆ సాధనా చతుష్టయం అనే మాటలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిన మాటలు అవే. వాటిని తెలుసుకుని సాధన చేస్తే ఖచ్చితంగా భగవంతుడి యొక్క కృప, భగవంతుడి యొక్క తత్వం, భగవంతుడి యొక్క దర్శనం అన్నీ జరుగుతాయి. ఇది ఖచ్చితం. కాబట్టి దానికోసం ప్రయత్నం ప్రారంభం చేయండి, చేస్తే అవుతుంది. శుభం.